హాయ్, హలో, నమస్తే ఫ్రెండ్స్, నేను మీ చరణ్ తేజ. మన ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. మీరు ఇప్పుడు ఛానల్లో కొత్త అయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని నొక్కండి మన లేటెస్ట్ వీడియోల అప్డేట్స్ పొందేందుకు. సో ఇవాళ మనం చాలా ముఖ్యమైన అంశాన్ని చర్చించబోతున్నాం. ఆ టాపిక్ ఏంటంటే హిందీ విధానం, దక్షిణాది ప్రజలపై దాని ప్రభావం ఎలా ఉంటుంది. సో హిందీని జాతీయ భాషగా మార్చాలా లేదా మన భాషా వైవిధ్యాన్ని కాపాడుకోవాలా? దీనికి సంబంధించిన చరిత్ర ఏంటి? దక్షిణ భారతదేశం ఎందుకు హిందీని వ్యతిరేకిస్తుంది? సో పూర్తి వివరాలకి మన వీడియో చివరి దాకా చూడండి, ఏది కూడా మిస్ అవద్దండి. సో మొదటగా టాపిక్లోకి వెళ్ళే ముందు అసలు హిందీ విధానం వాస్తవాలు మరియు తప్పొప్పుల్ని ఒకసారి లైట్గా చూద్దాం. భారతదేశం అనేక భాషల సమూహార భూమి. 22 అధికార భాషలు, 1600కి పైగా మాట్లాడే భాషలు దేశవ్యాప్తంగా ఉన్నాయి. అయితే చాలామంది హిందీ జాతీయ భాష అని భావిస్తారు, కానీ వాస్తవం ఏంటంటే భారతదేశానికి జాతీయ భాష అనేదే లేదు. అయితే హిందీ విధానం అనేది చాలా కాలంగా వివాదాస్పద అంశంగానే ఉంది. ముఖ్యంగా తమిళనాడు, కర్ణాటక, ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, కేరళ, సో ఇలాంటి దక్షిణాది రాష్ట్రాల్లో హిందీని బలవంతంగా ప్రోత్సహించడాన్ని ప్రజలు తీవ్రంగా వ్యతిరేకిస్తున్నారు. కానీ ఎందుకు? మనం ఇతిహాసంలోకి వెళ్ళి హిందీ విధానం ఎక్కడి నుంచి ప్రారంభించిందో, ఎలా అభివృద్ధి చెందిందో మరియు దానికి ఎదురొచ్చిన ప్రతిఘటనని అర్థం చేసుకుందాం. సో హిందీ విధానం, దాని చరిత్ర, దాని ప్రారంభం ఎలా జరిగిందంటే బ్రిటిష్ కాలంలో ఆంగ్లం అధికార భాషగా ఉపయోగించబడింది. అయితే ప్రతి రాష్ట్రంలో ప్రాంతీయ భాషలు మాత్రం ప్రాముఖ్యత ఉంది. మహాత్మా గాంధీ 1918లో హిందీని ఒక తాటి భాషగా సూచించారు. కానీ అన్య భాషలను నిర్లక్ష్యం చేయడం మాత్రం ఆయన ఉద్దేశం కాదు. స్వాతంత్రం తర్వాత హిందీని ప్రోత్సహించే ప్రయత్నం అంటే 1949, 1965 మధ్యలో జరిగింది. సో 1949లో భారత రాజ్యాంగం ప్రకారం 15 ఏళ్ళు అంటే 15 సంవత్సరాల వరకు ఆంగ్లాన్ని అధికార భాషగా కొనసాగిస్తారు అని రాజ్యాంగంలో రాసుకున్నారు. కానీ తరువాత హిందీని మాత్రమే అధికార భాషగా మారుస్తారని కూడా నిర్ణయించారు. దీనికి దక్షిణాది రాష్ట్రాలు తీవ్రమైన వ్యతిరేకాన్ని చూపించాయి, ముఖ్యంగా తమిళనాడు.
సో తమిళనాడు హిందీ వ్యతిరేక ఉద్యమం దీని గురించి మాట్లాడుకోవాలంటే 1965లో హిందీని కేంద్ర ప్రభుత్వం అధికారిక భాషగా ప్రకటించేందుకు ప్రయత్నించింది. తమిళనాడు మొత్తం అట్టుడికిపోయింది, తీవ్ర ఆందోళనలు దిగింది. నిరసనల్లో విద్యార్థులు, రాజకీయ నాయకులు, సాధారణ ప్రజలు పాల్గొన్నారు. పలుచోట్ల అల్లర్లు చెలరేగాయి, మరణాలు కూడా సంభవించాయి. చివరికి కేంద్ర ప్రభుత్వం దిగి వచ్చింది. సో కేంద్ర ప్రభుత్వం ఆంగ్లాన్ని కొనసాగించాలని నిర్ణయించుకుంది. సో నేటి పరిస్థితి, హిందీ విధానం ఇంకా కొనసాగుతుందా లేదా? సో దీని గురించి మాట్లాడుకోవాలంటే కేంద్రం హిందీని బలవంతంగా రుద్దదని చెప్పినప్పటికీ కొన్ని విధానాలు ఇంకా హిందీ ప్రాధాన్యతను పెంచుకుంటున్నాయి. సో వాటిల్లో విద్యా విధానం అండ్ హిందీ ప్రోత్సాహం అది ఎలా ఉందంటే NEP 2020 national educational policy ప్రకారం 3 భాషల విధానం అమలు చేయాలని అనుకుంటున్నారు. సో దక్షిణాది రాష్ట్రాలు దీన్ని వ్యతిరేకించాయి, ఎందుకంటే ఇది హిందీని బలవంతంగా నేర్పించే విధానం. ఇక ప్రభుత్వ ఉద్యోగాలు, అందులో హిందీ ప్రాముఖ్యత. So UPSC, SSC, RRB, so ఇలాంటి ఇతర ప్రభుత్వ ఉద్యోగాల పరీక్షల్లో హిందీకి ఎక్కువ ప్రాధాన్యత ఉంది. సో దక్షిణాది అభ్యర్థులు మాత్రం హిందీ తెలియకపోవడం వల్ల వెనకబడిపోతున్నారు. హిందీ పేర్లు, సైన్ బోర్డులు, రైల్వే స్టేషన్లు, ప్రభుత్వ కార్యాలయాల్లో మొదటి భాషగా హిందీని వాడుతున్నారు. ప్రాంతీయ భాషలకు తక్కువ ప్రాముఖ్యత ఇవ్వడం కంటే సమాన ప్రాముఖ్యత అనేది ఇవ్వాలి. దక్షిణాది రాష్ట్రాలు హిందీ విధాన్ని ఎందుకు వ్యతిరేకిస్తున్నాయి? సో దీని గురించి మాట్లాడుకోవాలంటే మనం స్థానిక భాషల సంస్కృతి ప్రమాదంలో పడుతోందనేది మనం ముందుగా చెప్పుకోవాలి. తెలుగు, తమిళం, కన్నడ, మలయాళం లాంటి భాషలు వేల సంవత్సరాలు చరిత్ర కలిగిన భాషలు అన్నమాట. హిందీకి అధిక ప్రాధాన్యత ఇచ్చే విధానం ఈ భాషల భవిష్యత్తుని ప్రమాదంలోకి నెడుతుంది. హిందీ భాషను నేర్చుకోవడం నిబంధన కాదు, ఎంపికగా అనేది ఉండాలి. సో అది మన చాయిస్ అయి ఉండాలి, అంతేగాని మ్యాండేటరీ అవ్వకూడదు. సో ఎవరు ఏ భాష నేర్చుకోవాలో తమ ఇష్టం. ఆంగ్లం ఇప్పటికే లింక్ లాంగ్వేజ్గా ఉంది, మరెందుకు హిందీని బలవంతంగా నేర్పించాలి? రాజకీయ వ్యతిరేకత అండ్ సాంస్కృతిక విభేదాలు అంటే తమిళనాడు, కర్ణాటక, ఆంధ్రప్రదేశ్, కేరళ లాంటి రాష్ట్రాలు హిందీ విధానాన్ని తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాయి ఇప్పటికే. సో హిందీని తప్పనిసరిగా చేయడం భాషా సమానత్వానికి వ్యతిరేకం. ఫైనల్గా దీనికి పరిష్కారం ఏంటి?
ఒక 4 పాయింట్స్లో చెప్పుకోవచ్చు మనం. ఏంటంటే అన్ని భాషలకు సమాన ప్రాముఖ్యత అనేది ఇవ్వాలి. ఆ తర్వాత ప్రభుత్వ ఉద్యోగాల్లో హిందీని తప్పనిసరి చేయకుండా భాషా ఎంపిక ఉండాలి, మన చాయిస్ అయి ఉండాలి. ఇక హిందీ నేర్చుకోవడం వ్యక్తిగత నిర్ణయం కావాలి, బలవంతం అనేది చేయకూడదు. ఫైనల్గా ప్రాంతీయ భాషలకు మరింత ప్రోత్సాహం ఇవ్వాలి. సో ఇవి పరిష్కారాలుగా నాకు అనిపిస్తున్నాయి. హిందీ విధానం మీద మీ అభిప్రాయాలు ఏంటి? హిందీని ప్రోత్సహించాలా లేక భాషా స్వేచ్ఛను కాపాడుకోవాలా? కమెంట్స్లో మీ ఒపీనియన్ చెప్పండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నేను మీకు మరిన్ని ఆసక్తికరమైన వీడియోలు అందించబోతున్నాను. మళ్ళీ కలుద్దాం. జై హింద్.